Simharasi. సింహరాశి రాశిచక్రంలో ఐదవ రాశి. మఖ 4 పాదాలు, పూర్వ ఫల్గుని పుబ్బ 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వారిది సింహరాశి అవుతుంది. సింహరాశి వారికి ఈ నెలలో గ్రహ సంచారం బాగాలేనందున చిన్న చిన్న ఇబ్బందులు తప్పవు. తీవ్రంగా కృషి చేస్తేనే తగిన ఫలితం పొందుతారు. మీకు ప్రమోషన్ లభిస్తుంది. కొత్త అసైన్మెంట్ పొందే అవకాశం ఉంది. ఉద్యోగులు ఉన్నతాధికారులతో జాగ్రత్తగా ఉండాలి. సహోద్యోగులతో స్నేహంగా మెలగండి. వ్యాపారులు నూతన పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవాలి. వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. ఈ రాశి వారికి ఈ మాసంలో ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. గురుగ్రహ ప్రభావంతో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు డబ్బు పొదుపు చేసేందుకు అవకాశాలు లభిస్తాయి. మీ ప్రేమ వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో బాగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఈ నెల మొదటి వారంలో అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో మీకు మంచి సమయం ఉంటుంది. మీ స్థానంలో ప్రమోషన్ లేదా పెరుగుదల ఉంటుంది. మీ పై అధికారులు, కింది అధికారుల నుంచి కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీరు పెండింగ్లో ఉన్న పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం ఉంటుంది, కానీ అదే సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల కోసం చాలా డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. పెట్టుబడులకు అనుకూలం. కుటుంబ పరంగా బాగుంటుంది. మీ పిల్లలు వారి రంగంలో బాగా రాణిస్తారు. వారు మీ ఆనందానికి కారణమవుతారు. మీ తల్లి ఆరోగ్యం కోలుకోవడం ప్రారంభమవుతుంది. మీ జీవిత భాగస్వామి వారి పని రంగంలో ప్రమోషన్, పెరుగుదలను పొందుతారు. ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. అయితే అదే సమయంలో మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామి మంచి ఆర్థిక వృద్ధిని కలిగి ఉంటారు. వ్యాపారంలో ఉన్న వారికి వారి వ్యాపారంలో అద్భుతమైన అభివృద్ధి ఉంటుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే లేదా మీ ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే ఈ వారం మంచిది. అదే సమయంలో భాగస్వామి వ్యాపారాన్ని ప్రారంభించడం మెరుగ్గా ఉంటుంది. విద్యార్థులు తమ పరీక్షల్లో బాగా రాణిస్తారు. కాబట్టి ఆనందకరమైన సమయం ఉంటుంది. అయితే ఉన్నత విద్యలో అడ్డంకులు ఉంటాయి. ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగపరంగా అధికంగా శ్రమించినప్పటికీ అంతంత మాత్రపు ఫలితాలతో సరిపుచ్చుకోవాల్సి ఉంటుంది. అడ్వాన్స్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఓ ఆస్తి వల్ల పరోక్షంగా లాభపడతారు. కోర్టు కేసులు వాయిదాలలో ఉంటాయి. కొంత ఆత్మ న్యూనతా భావానికి లోనవుతారు. ఒక సందర్భంలో స్వయం కృతాపరాధాల వలన తాత్కాలిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. శుభవార్తలను వింటారు. ఈ రాశి వారికి నెల రెండవ వారంలో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మీ సలహాలు, సూచనలు అందరి మన్ననలు అందుకుంటాయి. ప్రతిరోజు నుదుటిన నాగసింధూరం ధరించండి. పనుల్లో చురుకుదనం లోపిస్తుంది. ఆధ్యాత్మిక గ్రంథాలను కొనుగోలు చేస్తారు. రాజకీయ రంగ ప్రవేశం చేయాలనే ఆలోచనలు బలపడతాయి. కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీరు అనుకున్న పనులు కాస్త అటు ఇటుగా పూర్తవుతాయి. సాంకేతిక విద్యలో రాణిస్తారు. ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలో సీటు డొనేషన్ ప్రాతిపదికన లభిస్తుంది. ఆర్థిక సంస్థలలో పనిచేస్తున్న వారు ప్రతి విషయంలోనూ జాగ్రత్త వహించాలి. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. బదిలీ వేటు తప్పకపోవచ్చు. ఏ దేవుడికైనా దేవతకైనా పూజ చేసేటప్పుడు అభిషేకంలో మహాతీర్థం పొడిని ఉపయోగించండి.
గతంలో చేసినటువంటి పొదుపు పథకాలు ఎంతగానో అక్కరకు వస్తాయి. ప్రభుత్వ పరంగా ఆర్థికంగా మంచి మేలును పొందగలుగుతారు. నిర్మాణ సంబంధమైన పనులు చురుకుగా సాగడం వల్ల ఆర్థిక పరిస్థితి ఓ దారిన పడుతుంది. లైసెన్సులు, లీజులు పొడిగించబడతాయి. ఉన్నతాధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్న స్నేహితుల వల్ల మేలును పొందగలుగుతారు. కుటుంబంలోని వారి ఆరోగ్య విషయమై ప్రత్యేక శ్రద్ధ, ఖర్చులు సూచిస్తున్నాయి. ఫైనాన్స్ వ్యాపారాలకు దూరంగా ఉండండి. మీ భాగస్వాముల అసమర్థత వల్ల, ప్రభుత్వ అధికారుల వల్ల ఇబ్బందులు వస్తాయి. ప్రజా సంబంధాలు వృద్ధి చేసుకోవడానికి విశేషంగా శ్రమిస్తారు. గత అనుభవాలు నేర్పిన గుణపాఠాల నుంచి కొత్త పాఠాలు నేర్చుకుంటారు. వ్యాపార ప్రదేశాలలోనూ ధూపం వేయండి. యోగా, ప్రకృతి వైద్యం వంటివి బాగా ఆకర్షిస్తాయి. కానీ వాటిని పూర్తిగా ఆచరణలో పెట్టలేరు. కొన్ని ముఖ్యమైన విషయాలలో ఒంటరి పోరాటం చేయవలసి వస్తుంది. అయినా వెనుకడుగు వెయ్యరు. ఈ రాశి వారికి మూడవ వారంలో సమయం కోసం ఎదురు చూసి అదును చూసి దెబ్బతీయాలని అనుకుంటారు. కొన్ని సందర్భాలలో దైవానుగ్రహం మీకు అండగా ఉందని రుజువు చేసే సంఘటనలు ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలకు తేదీలను నిర్ణయించుకుంటారు. వాయిదా పడుతూ వస్తున్న వ్యక్తిగత పనులను ముఖ్య అధికారి ద్వారా పరిష్కరించుకుంటారు. గతంలో మీరు పడిన శ్రమకు ఫలితం ఇప్పుడు దొరుకుతుంది. అయిన దానికి కాని దానికి వాస్తవాలను మీకు తెలియకుండా మభ్యపెట్టి పొగడ్తలలో ముంచేసే భజన బృందాల వల్ల నష్టపోతారు. జాగ్రత్త వహించండి. ఫిక్స్డ్ డిపాజిట్స్ వల్ల వచ్చే వడ్డీలు అనుకున్న కార్యక్రమాలకు సరిపోవు. ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తారు. అభివృద్ధి కోసం కొన్ని రుణాలను తెస్తారు. మొండి బాకీల విషయమై క్రిమినల్ చర్యలు చేపట్టవలసి వస్తుంది. ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించండి. అరుగుదలపై, జీర్ణకోశంపై ప్రతికూల ఫలితాలు చూపించే అవకాశం ఉంది. విద్యారంగంలో మెరిట్ మార్కులు, స్కాలర్షిప్లు లభిస్తాయి. గణితం వంటి విభాగాలలో ఏకాగ్రత లోపించవచ్చు. జాగ్రత్త వహించండి. పోటీ పరీక్షలు కఠినమైన సవాళ్లుగా మారతాయి. పట్టుదలతో చదివి మంచి ఫలితాలను సాధిస్తారు. జాతకం ఎంత గొప్పగా నడుస్తున్నా ప్రతి వారికి ఏదో ఒక సందర్భంలో ఇబ్బందులు, అనూహ్యమైన సంఘటనలు జరుగుతాయి. ఆరావళి కుంకుమ, శ్రీ లక్ష్మీ చందనంతో అమ్మవారికి పూజ చేయండి. మంచి ఫలితాలు ఉంటాయి. కొంతకాలం మీకు ఇష్టం లేని వ్యక్తి పర్యవేక్షణలో పనిచేయవలసి వస్తుంది. మీ కష్టానికి తగిన ఫలితం కొన్ని సందర్భాల్లో లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా దక్కుతాయి. మీకు లభించిన స్థానానికి సంతోషించలేని పరిస్థితిగా పరిణమిస్తుంది. పలు రంగాలలో మీరు చేసిన కృషికి, చేస్తున్న కృషికి తగిన గుర్తింపు, గౌరవం లభిస్తాయి. మీ జీవితాశయం నెరవేరుతుంది. వ్యాపార పరంగా భాగస్వాములతో అప్రమత్తంగా మెలగండి. ఈ రాశి వారికి నెల చివరి వారంలో చిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. ఆలోచనలు తక్షణం అమలు చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. తీర్థయాత్రలు చేస్తారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాలు, కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో ఉన్నత పోస్టులు దక్కుతాయి. వృత్తి, వ్యాపార రంగాలలో మీ పనితీరుకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. అవరోధాలు తొలగుతాయి. ముఖ్య విషయాల్లో పెద్దల సలహాలు తప్పనిసరి. అధికారుల నుంచి ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. సున్నితమైన అంశాల్లో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలి.
అనవసరపు ధన వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రారంభించబోయే పనుల్లో గొప్ప ఫలితాలు సాధిస్తారు. మనసుకు సంతోషాన్ని పొందుతారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మీ కెరియర్లో సగటు వృద్ధిని తెస్తుంది. మీకు మీ ఉన్నతాధికారుల నుంచి సహాయం అవసరం కావచ్చు. సమస్యల కారణంగా సవాలుగా ఉండవచ్చు. అయితే తరువాత మీ పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగంలో వైరుధ్యాలను నివారించడానికి మీ భావోద్వేగాలు, కోపాన్ని నియంత్రించడంలో జాగ్రత్త వహించండి. మీ కోపం లేదా ఆవేశం మీరు ఉద్యోగం కోల్పోవడానికి లేదా పదవిలో మార్పుకు దారితీయవచ్చు. ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. పెట్టుబడుల్లో అనవసరమైన ఖర్చులు, నష్టాలను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్టుబడులు, కొనుగోళ్ల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే ఆర్థిక సంబంధ స్పెక్యులేషన్ నష్టాలకు దారితీయవచ్చు. కాబట్టి సరైన అధ్యయనంలో మాత్రమే పెట్టుబడి పెట్టండి. మొత్తంగా ఈ నెలలో ఈ రాశి వారికి కుటుంబ జీవితం మధ్యస్థంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆరోగ్య సమస్యలు, అపార్థాలు సంభవించవచ్చు. మీ పిల్లల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా వివేకం. వివాదాలు పెరగకుండా నిరోధించడానికి ఎవరితోనూ, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో వాదించకుండా ఉండండి. ఆరోగ్యపరంగా ఈ నెల సగటుగా ఉంటుంది. మీరు రక్తపోటు సమస్యలు లేదా తలనొప్పిని అనుభవించవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. పదునైన వస్తువులను నిర్లక్ష్యంగా నిర్వహించకుండా ఉండండి. ఈ ఆరోగ్య సమస్యల నుంచి కోలుకోవడం ప్రారంభించాలి. తక్కువ రాబడి కారణంగా ఈ నెలలో వ్యాపారస్తులకు సాధారణంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు లేదా వ్యాపార విస్తరణకు ఈ నెల అనుకూలంగా ఉండదు. ఆర్థిక నష్టాన్ని నివారించడానికి దూకుడు పెట్టుబడి వ్యూహాలను నివారించండి. అయితే గతంలో పెట్టుబడి పెట్టిన స్థిరాస్తుల నుంచి ఆదాయం రావడం వలన ఈ నెలలో వ్యాపార సంబంధ ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ఆశించిన ఫలితాలను సాధించడానికి సహనం, కృషి అవసరం. ఆసక్తి ఫలితాలలో గణనీయమైన పెరుగుదల ఆశించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు తమ చదువుల పట్ల మరింత జాగ్రత్తగా, నిబద్ధతతో ఉండాలి. ప్రస్తుతం భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న గురుగ్రహం ఈ రాశి వారికి ఒక పెద్ద అండ అని చెప్పుకోవచ్చు. ఎటువంటి సమస్య అయినా కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతుంది. ఆర్థికంగా కలిసి వస్తూ ఉంటుంది. పితృవర్గం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందుతుంటాయి. సాధారణంగా ఏ విషయంలోనూ ఏ ప్రయత్నంలోనూ ఓటమి ఉండదు. సప్తమ స్థానంలో ఉన్న శనీశ్వరుడి వల్ల రాజకీయంగా ప్రాబల్యం ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉన్నా అందుకు తగ్గట్టుగా ప్రతిఫలం అందుతుంది. కుటుంబ జీవితంలో సామరస్యం నెలకొంటుంది. సింహరాశిలో సంచారం చేస్తున్న కుజ బుధ గ్రహాల వల్ల ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ముందుకు దూసుకుపోతారు. అయితే వ్యయస్థానంలో ఉన్న రవి శుక్రుల వల్ల శత్రువుల పీడ ఉంటుంది. బంధువుల అసూయతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. మంచి ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, విష్ణు సహస్రనామాలు చదివితే మంచి జరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతాయి. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం, వెండిని దాతృత్వంగా దానం చేయండి. మీరు ఎవ్వరి నుంచి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. హామీలు లేదా వాగ్దానాలు చేసే ముందు జాగ్రత్తగా ఉండండి. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.